కరెంటు అంటారు, అది అంటారు, ఆడ అప్పు చేసిండు అప్పు చేసిండు అంటారు. ఈయన చెప్తుండు ఇప్పుడు ఇది అప్పు కాదా?
అరే ఆశ ఉన్నది లేపు, ఎన్ని పుష్కాల నీళ్లున్నాయి కేసీఆర్ ఉన్నప్పుడు.
నీళ్ళ కోసం పరిపాలన
ఈ మూడు వందలు కాదు, మేము
నీరు వదులుతామని చెప్పినా కానీ
ఏమనంటే ప్రజల పాలన ప్రజల పాలన ఇదేనా?
నీరు వదులుతామని చెప్పినా కానీ
ప్రాజెక్టు నిండలేదు, వర్షాలు కొట్టలేవు, నీళ్లు లేక
రైతులు ధర్నా ఆపడం లేదు. ఆది శ్రీను ధర్నా నుండి వెళ్ళిపోయారు.
దాఖలా లేదు. తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది ఎండిపోయిన దాఖలా లేదు. కాంగ్రెస్ కొత్తగా వచ్చింది, రైతులందరినీ ముంచింది అంతే, ఇంకోటి ఏం లేదు. ఇలా అక్కడికి విపరీతమైన నీళ్ళు పోతున్నాయి. ఖమ్మం అటు ఎందుకు అటు పోతున్నాయి? వాళ్ళకి ఏం అవసరము?
వారం పది రోజులు
ఒక్కొక్క రైతు పది ఎకరాల భూమి లక్షల రూపాయల ఖర్చు పెట్టుకున్నాడు. అంతకుముందు అన్న గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు మేము ఏ గవర్నమెంట్ తప్పు పడతలేము. గవర్నమెంట్ మార్పు కావాలా, మార్పు కావాలనుకున్నారు, మార్పు ఇచ్చారు. ఇదా మార్పు? ఇది మాది మార్పు. మాకు కావాల్సింది సస్య సమాన వాటరు, కరెంటు. ఇవి మయ్య మాకు ఇస్తే పంట పండించుకొని బతికేటోళ్ళము. ఇంకో గవర్నమెంట్ దేయాన్ని పోయేటోళ్ళం కాదు. ఈ పంట లేకపోతే ఏం దీన్ని బతారు? ఏ ఇక్కడ నుంచి నీళ్లు పోతూనే ఉన్నాయి కినాలకు. ఇంకా ఒక్క రోజు ఇడిచిండ్రు, మళ్ళీ నీళ్లు ఇడతలేరు. ఇట్లా అన్యాయం చేస్తున్నారు గవర్నమెంట్. గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ కాదు.